Hello friends, welcome to my channel Lakshmi Polineni. మనం ఇప్పుడు స్వీట్ కార్న్ మామోస్ చేసుకుందామండి, చాలా ఈజీగా. ఇప్పుడు స్వీట్ కార్న్ లేతది ఒకటి ఒక కంకి తీసుకుందామండి. ఈ విధంగా గింజలన్నీ తీసేసుకోవాలి, కంకితో పాటు ఈ విధంగా ఒలిచేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒలుచుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఒక గ్లాసు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని తొందరగానే ఉడికిపోతాయండి స్వీట్ కార్ను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసేసుకుందామండి. మైదా పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాము. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనము చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్వీట్ కార్న్ ఉడికిపోయినాయి. ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకుందాము వాటర్ని. ఈ విధంగా బాగా ఉడికిపోయినాయండి స్వీట్ కార్న్. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి బాగా వేయించేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా ఒక కప్పు క్యాప్సికమ్ వేసేసుకుందాము. చిల్లీ నాలుగు చిల్లీలు వేసేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వేయించేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా వేయించేసుకుందాం. పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు sauce chilli red chilli sauce వేసేసుకుందాం కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా. ఇప్పుడు మ్యాగీ మసాలా కూడా ఒక ప్యాకెట్ వేసేసుకుందామండి. వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసేసుకుందాము. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతా కలిసే విధంగా మసాలా పట్టేలాగా ఈ విధంగా అంతా కలుపుకుండేసేయాలి. ఇప్పుడు కొద్దిగా కారము, ఎండు కారము ఒక కాల్ టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, మైదా పిండిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాము. ఈ విధంగా అన్నీ చిన్న చిన్నగా ఉంటలు చేసేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిలాగా పూరీ సైజులో, చిన్న పూరీల సైజులో తిక్కుకోవాలండి వీటిని. ఈ విధంగా పిండి వేసేసుకుంటూ మైదా పిండి సాగుతుంది కదండి, ఈ విధంగా మనము పూరీ సైజులో తిక్కుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అన్నిటినీ తిక్కేసుకోవాలి.
తిక్కేసుకొని ఒక పేపర్ పైన వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్యలో ఈ స్టఫ్ని పెట్టేసుకోవాలి. మనకు రెండు టేబుల్ స్పూను స్టఫ్ పెట్టుకుంటే సరిపోతుందండి మమోస్కి. ఈ విధంగా తడి చేసేసుకుంటే చుట్టూ వాటర్తో బాగా అతుక్కుంటుందండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒకదానికొకటి ఇట్లా ఇట్లా పెట్టుకుంటూ మమోస్ లాగా అంతా పైకి తీసేసుకొని మైదా పిండిని ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ షేప్లో వస్తాయండి. ఇంకొకసారి చూడండి ఎలా చేసేసుకోవాలో మరొకసారి చూపిస్తున్నాను. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి, పెద్ద కష్టమేం కాదు. ఈ విధంగా చూడండి, నీట్గా చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో మమోసు. ఈ విధంగా అంతా ఒక దగ్గరికి తీసుకొని ఒకసారి అట్లా తిప్పుకొండేసి ఎక్స్ట్రా పైన మైదా పిండి ఉందనుకో అది తీసేసుకోవచ్చు కొద్దిగా అండి, లేకంటే అట్లే ఉన్నా కానీ ఏం కాదు. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి ఆయిల్ రాసేసుకొని అందులోకి మమోస్ని పెట్టేసుకుంటున్నామండి అన్నీ. ఈ విధంగా మమోస్ని పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఈ స్టాండ్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఆవిరిచ్చుకుంటే సరిపోతుందండి. మా మమోస్ రెడీ అయిపోతాయి. అంతే అండి, ఎంతో ఈజీగా స్వీట్ కార్న్ మమోస్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిలో చాలా రకాలుగా చేసేసుకోవచ్చు. వెజ్ మమోస్ చేసుకోవచ్చు, చికెన్ మమోస్ కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అన్నీ చేసేసుకున్నాం కదా. ఇది సాస్తో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.